Hi guys, अस्सलाम वालेकुम।
Hi guys, Assalamualaikum.
<laughs> क्या भी है,
Mati.
Open करेंगे। सब्सक्राइब कर लो और हमारा चैनल को,
Subscribe
उसमें देखो और please do subscribe to my channel.
Video तक क्या को मैं आई।
क्या है यहाँ, क्या मतलब एकदम की
Hi guys, అస్సలం అయికం, welcome back to my channel.
sand मट्टी।
So ఇది మీకు మ్యాజిక్ శాండ్ తెలుసా? నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. సో ఇలాంటి ఒక శాండ్ ఉంటుంది అని కూడా నాకు మొన్నటిదాకా తెలీదు.
मम्मी
ये आबिद मट्टी में खेलना चाहता है उसको।
మా ఆబిద్ నాకు మట్టిలో వెళ్ళి ఆడుకుంటా, మట్టి కావాలి అని ఏడుస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. సో ఇక్కడైతే మాకు మట్టి అవైలబుల్ ఉండదు, కిందకి
अच्छा मट्टी
हाँ
వెళ్ళాలి. బట్ కింద మట్టి కూడా అంత బాగోదు.
थोड़ा खेल लेता मुझे इसमें डालिया का खेल लेता
సో అందుకని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే సో ఈ మ్యాజిక్ శాండ్ అనమాట, మ్యాగ్నెటిక్ శాండ్ అని కూడా అంటారు, అండ్ kinetic sand కూడా.
ये दाल लेने दादी का ना एक ट्रे ला लो, जाओ
సో ఇది వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేశాను.
जाओ
ఇది నాన్ డ్రై శాండ్ అంట. సో ఎలా ఉంటుందో ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను.
जाओ जाओ।
సో పిల్లలు వచ్చిన తర్వాత మనకి చాలా కొత్త కొత్త విషయాలు అయితే తెలుస్తూ ఉంటాయి కదా. సో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అయితే మట్టిలో ఆడుకోవటం చాలా కష్టం పిల్లలు. సో మట్టి అవైలబులే ఉండదు, ఎక్కడో విలేజెస్లో అయితే ఉంటుంది. సో ఆబిద్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే మట్టిలో ఆడటానికి కుదురుతుంది. సో టూ డేస్కి ఒకసారి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామని ఏడుస్తూ ఉంటాడు.
तो
సో ఫైనల్ అయితే ఓపెన్ చేస్తే ఈ శాండ్ చూడండి ఎలా ఉందో. యాక్చువల్లీ మేము క్లే, నాన్ డ్రై క్లే కోసం సెట్ చేస్తుంటే సో ఈ మ్యాజిక్ ఫ్లో శాండ్ అయితే నాకు కనిపించింది మీషోలో. సో దీంట్లో నాకు ట్వంటీ ఫోర్ మౌల్డ్స్ అండ్ ఈ షేప్స్ అయితే వస్తాయి అని చెప్పి డిస్క్రిప్షన్లో అయితే ఉంది. బట్ ఈ బాక్స్ ఓపెన్ చేస్తే దీంట్లో మౌల్డ్స్ ఏమీ లేవు. ఈ టెన్ కలర్స్ ఏమో షేప్స్ అయితే ఉన్నాయన్నమాట శాండ్వి.
ये क्या కలర్?
అండ్ ఒక రోలర్, ఒకటి వచ్చేసి చాకు కట్ చేయడానికి ఒక నైఫ్ అయితే ఇచ్చాడు చిన్నది ప్లాస్టిక్ది. సో శాండ్ చూడండి, సేమ్ శాండ్ కలరే ఉంది. దీంట్లో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
बेलन।
నేనైతే శాండ్ కలర్ ఆర్డర్ చేశాను. ఇంకా ఈ శాండ్ బ్లూ, రెడ్ అలా కలర్స్ కూడా ఉన్నాయి. సో ఈ మట్టి పట్టుకుంటే ఒక గోధుమ పిండి లాగా మెత్తగా, చాలా మెత్తగా ఉంది. ప్లస్ మనకి పిండిలో ఈస్ట్ కలిపితే ఎలా ఉంటుంది, అలా పొంగుతా ఉన్నట్లుగా అయితే అనిపించింది అనమాట. చూడండి ఎలా అవుతుందో, ఇది ఈస్ట్ లాగా అయితే అవుతుంది. బట్ శాండ్ అయితే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. అండ్ మనకు మ్యాజిక్ లాగా అంటే ఒక అయస్కాంతం లాగా అతుక్కుంటుంది. ఒక దానికి ఒకటి ఇసుక కణాలు ఉంటాయి కదా, అది ఒకదానికొకటి అతుక్కుంటున్నాయి అన్నమాట. సో ఇలా ఈ షేప్స్లా అయితే చేసుకుంటూ ఆడుకుంటూ ఉంటారు పిల్లలు. ఈ బకెట్ క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ, అరకిలో ఉంది. అండ్ ఒక టెన్ పర్సెంట్ ఏమో ఎక్స్ట్రా అని చెప్పి ఉంది బాక్స్ మీద. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు one forty five one fifty అలా పడింది అనుకుంటా.
कैसा है? अच्छा है। बोला कैसा है?
अच्छा
बोला
సో ఆబిద్కి అయితే బాగా నచ్చేసింది ఇది.
अच्छा अच्छा
इधर आ, इधर बाय गाइस बोलो।
Hi guys.
नहीं, bye.
Bye.
Please do subscribe to my
Please do subscribe.
दिखाओ अच्छा है नहीं? Thank you मामा बोलो।
Thanks, Mama.
Bye guys, love you.
Bye guys.
किसी करो बाय।
Bye.
खेलो जाओ बाहर।
So three years plus age ఉన్న వాళ్ళకి డెఫినెట్గా అయితే ఈ ప్రోడక్ట్ యూజ్ అవుతుంది. అండ్ వాళ్ళకి చాలా మోటార్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతూ ఉంటాయి ఈ ఏజ్లో.
चाक का चाक यहाँ है चाक
సో ఇవి చాలా యూజ్ అవుతుందన్నమాట. సో ట్రై చేసి చూడండి, టైం పాస్ అయిపోతుంది పిల్లలకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
पूरा नीचे डालता है।
అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే please do subscribe to my channel.
पूरा चल जाता लो बा। अरे अरे।
Thanks for watching. Bye bye.